హాయ్ అండి, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మామూలుగా అయితే ఏదో ఒకటి మాట్లాడాలని ఈ వీడియో పెట్టి మీకు చెప్తూ ఉన్నాను అనమాట అండి. రెండు మాటలు మాట్లాడదామని ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఆ రోజు నేను చిన్న ఫంక్షన్కి వెళ్ళాను కదా, ఆ రోజు ఇలా రెడీ అయ్యాను అనేసి చూపించాను కదండి, అదే వీడియో. ఏంటి అంటే ఈరోజు మ్యాటరు, నేను యూట్యూబ్ పెట్టి 3 ఇయర్స్ అవుతుందండి. ఇప్పటి వరకు కూడా దానివల్ల మనకి ఒక్క రూపాయి కూడా లాభం లేదు, అసలు వ్యూస్ లేవు. దానివల్ల అసలు ఇంత రూపాయి కూడా ఉపయోగం లేదు. టైంపాస్కి చేసినట్టుగా ఉందన్నమాట అండి. నిజంగా యూట్యూబ్లో సక్సెస్ అవుతున్నారు అంటే వాళ్ళకి అదృష్టం ఉందని చెప్పుకోవచ్చండి. అదృష్టం లేకపోతే సక్సెస్ అనేది ఎక్కడ ఎప్పుడు ఏట్లోని కూడా జరగదు అని నాకు బాగా అర్థమైందండి. కొంతమంది లైఫ్లు ఇంతేనండి. ఎన్ని రకాలు చేసినా, ఎంత కష్టపడ్డా వాళ్ళకి సక్సెస్ అనేది వాళ్ళ సొంతం అవ్వదు. ఎంత కష్టపడ్డా కానీ, ఎన్ని చేసినా కానీ వాళ్ళకి సక్సెస్ అన్నది లైఫ్లో రాదనమాట. అది నా లైఫ్లో జరుగుతుందండి. నిజంగా చెప్పాలంటే నా లైఫ్లో జరిగేది అదేనండి. నేను ఎంత తాపత్రయపడ్డా, నేను ఎంత ఎలా అన్నీ అంటే టైలరింగులో కష్టపడ్డా, బ్యూటీషియన్ చేసిన, అన్నీ వదిలేసి ఇక్కడ యూట్యూబ్ చేసిన ప్రతి దాంట్లోని అట్టర్ ఫ్లాపే వచ్చింది నాకు. నేను ఎక్కడా కూడా సక్సెస్ లేదండి నాకు. కాకపోతే నిజంగా చెప్తున్నాను, సక్సెస్ లేదు అంటే మీరు అనుకోవచ్చు, మీరు చేసే పనిలో క్వాలిటీ లేదు, అలాగే కరెక్ట్గా మీరు చెయ్యట్లేదు అని మీకు డౌట్ రావచ్చు. ఇదే విషయం వేరే వాళ్ళు ఎవరైనా అంటే కూడా నాకు కూడా అదే డౌట్ వస్తుందండి. కానీ నేను ఎంత అంటే నేను స్టిచ్ చేసుకునే బ్లౌజులన్నీ నేనే కుట్టుకుంటా, సారీ, నేను కట్టుకునే బట్టల బ్లౌజెస్ అన్నీ కూడా నేనే కుట్టుకుంటాను. అలాగే మా పిల్లలకి వాళ్ళకి మంచి మంచి ఫ్రాక్స్ కుడతాను, లెహంగా కుడతాను, అన్నీ స్టిచ్ చేస్తాను ఎంతో బాగానమాట. మా చిన్నమ్మాయి అయితే బొటిక్లో నువ్వు ఒక బొటిక్ పెట్టొచ్చు మమ్మీ అని చెప్తూ ఉంటుందండి నాకు.
నువ్వు బొటిక్లో లాగా కుడతావు, సేము అంత బాగా కుడతావని చెప్తూ ఉంటారు. అదే కాదు, మా చిన్న అమ్మాయే కాదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను ఎంత బాగా మెచ్చుకుంటారు అంటే, బ్లౌజు సూపర్గా కుట్టారు మీరు, చాలా బాగా కుదిరింది, ఐబ్రోస్ చాలా బాగా చేస్తారు, మీకున్న టాలెంటు చాలా మంచి టాలెంటు, అంటే మీరు ఈ ప్రతి ఒక్కటి కూడా తీర్చిదిద్దినట్టుగా చేస్తూ ఉంటారు మీరు చేసే ప్రతి పని అనేసి నన్ను అంటూ ఉంటారండి. అయినా సరే నాకు సక్సెస్ అయితే లేదు. అయితే ఇంకొక విషయం కూడా నేను అనుకుంటున్నానండి. నేను పల్లెటూరులో ఉండడమే నా ఈ సక్సెస్ లేకపోవడానికి కారణమేమో అని అనుకుంటున్నాను. పోనీ అది టైలరింగ్లోని బ్యూటీషియన్ అనుకుందాము. ఇక్కడ యూట్యూబ్ కూడానండి, పల్లెటూరులో వాళ్ళు బోల్డు మంది చేస్తున్నారు కదా, అయినా సరే మన ఛానల్కి గ్రోత్ లేదు. నాకు అన్నీ తెలియవండి. అంటే ఎక్కడెక్కడ మన ఛానల్ని ప్రమోట్ చేయాలి అనే విషయం నాకు తెలియట్లేదు. మనకు తెలిసిన వాళ్ళు ఎవరినైనా, అంటే నాకు తెలిసిన వాళ్ళు బోల్డు మంది యూట్యూబ్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్దామన్నా వాళ్ళు ఉండట్లేదు. మనకేమైనా హెల్ప్ చేస్తారేమో, ఒక్క 5 నిమిషాలు మాట్లాడదాము అంటే కూడా మనకి టైం ఇవ్వట్లేదు ఎవరు కూడాని. నాకైతే చాలా బాధగా అనిపిస్తుందండి. 3 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను నేను. నాకు ఇంతవరకు అస్సలు ఒక 10%లో 1% కూడా ఉపయోగం లేకుండా పోయిందండి యూట్యూబ్ విషయంలో అయితే మాత్రం. నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ వదిలిపెట్టేయాలి అనేసి అనుకుంటున్నాను. ఏమవుతుంది.